సువార్త పదహారవ అధ్యాయము అప్పుడు పరిసయలును సద్దుకయలును వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చుననియూ కదా మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు కానీ ఈ కాలముల సూచనలను వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియ నడుగుచున్నారు అయితే గూర్చిన సూచక క్రియయే కాని మరి ఏ సూచక క్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయెను ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి అప్పుడు యేసు చూచుకొనిడి పరిసెయులు సద్దుకయ్యలు వారి పులిసిన పిండిని కూర్చి జాగ్రత్తపడునని వారితో చెప్పెను కాగా వారు మనము రొట్టెలు గదా ఈ మాట చెప్పెనని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి యేసు అది ఎరిగి అల్పవిశ్వాసలారా మన యొక్క రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు మీరింకనూ గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితిరో అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిసయులు అను అనువారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పాను అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కాని పరిసయలు సద్దూకయులు వారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పెనని వారు గ్రహించరు యేసు ఫిలిప్పుదైన కైసరియా ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనిచున్నారని తన శిష్యులను అడగగా వారు కొందరు బాప్తిస్మమిచి యోహాననియు కొందరు ఎలియా కొందరు ఇర్మియా లేక ప్రవక్తలలో ఒకడనియూ చెప్పుకొనుచున్నారనిరి అందుకైనా మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను అందుకు సీమోను పేతురు నీవు సజీవుడవగు దేవుని కుమారుడువైన క్రీస్తువని చెప్పెను అందుకు ఏసు సీమోను బరియోన నీవు ధన్యుడవు పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచనే కాని నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతురువు ఈ బండమీద నా సంఘమును కట్టుదును పాతాళలోకద్వారములో దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను రాజ్యం యొక్క తాళము చెవులు నీకిచ్చెదను నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను అటు పిమ్మట తాను క్రీస్తు అని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా అప్పటి నుండి తాను ఎరుషలేమునకు వెళ్లి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలపెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని ప్రభువ అది నీకు దూరమగుగాక అది నీకెన్నడూనూ కలగదని ఆయనను గద్దంపసాగెను అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతాన నా వెనుకకు పొమ్ము నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పాను అప్పుడు యేసు తన శిష్యులను చూచి ఎవడైననూ నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువు నెత్తికొని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకునగోరువాడు దాని పోగొట్టుకొనును నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమీ ఇయ్యగలడు మనుష్య కుమారుడు తన తండ్రి గలవాడై తన దూతలతో కూడా రాబోవుచున్నాడు అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చట చూచువరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను ఇంతటితో పదహారవ అధ్యాయము ముగింపు